హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి వ్లాగ్ అండి. కృష్ణాష్టమి రోజు అయితే మా ముగ్గురు పిల్లల్ని కృష్ణుడిలా రెడీ చేద్దాం అనుకున్నామండి. కృష్ణాష్టమి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది చిన్న కృష్ణుడు అడుగులే కదా. సో మేమైతే సరదాగా గుమ్మంలో అలా కృష్ణుడి పాదాలు అయితే వేసుకున్నామండి.
సో ఇక్కడైతే మా అత్తయ్య గారు బెల్లం గోరింటాకు అయితే ప్రిపేర్ చేశారనమాట. మామూలుగా అయితే మనం పారాని గోరింటాకు కింద పెట్టేసుకోవచ్చండి. కానీ పారాని అయితే మనకి ఎక్కువసేపు ఉండదు కదా, వెంటనే పోతుంది. పైగా అదైతే ఫుల్ కెమికల్స్ ఉంటాయి కదా, మళ్ళీ పిల్లలకి అంత మంచిది కాదని చెప్పి అత్తయ్య గారు ఇంట్లోనే బెల్లం గోరింటాకు అయితే ప్రిపేర్ చేశారనమాట. సో అదైతే మా షన్ను పెట్టించుకోవడానికి ఏంటో అనుకుంటుంది. సో ఫస్ట్ నా చేయి మీద అయితే పెట్టారు. అది చూసి అది కూడా పెట్టించుకోవడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. అదైతే చాలా బుద్ధిగా కూర్చొని పెట్టించుకుందండి. దానికి గోరింటాకు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే మేమైతే పారాణితో పెట్టేద్దామని అయితే అనుకున్నాం అనమాట. సో మేమైతే ముందే బెల్లం గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకోలేదండి. నార్మల్గా అయితే ముందు రోజునైతే బెల్లం గోరింటాకు ప్రిపేర్ చేసుకొని ముందు రోజునైతే పిల్లలకి పెట్టేసి ఉంటే మాకు కూడా ఈ రోజు అయితే చాలా ఈజీగా ఉండేదన్నమాట. కానీ మేము ముందైతే పారాణి పెట్టేద్దాం అనుకున్నాం కదా, సో మేమైతే ముందు ప్రిపేర్ చేసుకోలేదు. కానీ తర్వాత అనిపించింది అనమాట, పారాణి ఫుల్ కెమికల్స్ ఉంటుంది కదా, పైగా మొత్తం పిల్లలు పామేసుకుంటారేమో అని భయమేసి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేగానే అప్పటికప్పుడు బెల్లం గోరింటాకు అయితే ప్రిపేర్ చేసి పిల్లలకైతే పెట్టామన్నమాట. సో ఆ రోజైతే చాలా టైం పట్టేసిందండి. మొత్తం గోరింటాకే టైం అంతా తీసేసుకుంది. మా షన్ను మున్నులు అయితే బాగానే పెట్టించేసుకున్నారు, కానీ అండి మా జున్ను అయితే అస్సలు పెట్టించుకోలేదు. చాలా అంటే చాలా ఏడ్చేశాడు. అది చిన్న చుక్క పెట్టేటప్పటికి చాలండి వాడైతే ఏడుపు మొదలు పెట్టేశాడు అనమాట. వాడితో అయితే చాలా కష్టమైంది. గోరింటాకు పెట్టించుకున్నాకైతే మా మున్ను పడుకుని పోయాడండి. మా మున్ను పడుకున్నప్పుడే మేమైతే రెడీ చేసామన్నమాట. అంటే మెలకుగా ఉంటే వాళ్ళు మాక్సిమం మనకి కోఆపరేట్ చేయరు కదా, పడుకుంటే అయితే మనకి అన్ని బొట్లు పెట్టుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుందని వాడు పడుకున్నప్పుడే రెడీ చేసామన్నమాట. సో వాడు పడుకొని రెడీ అయిపోయి లేచి చూసుకుంటున్నాడు, ఏంటి నేను ఇలా రెడీ అయిపోయి ఉన్నాను అని చెప్పి.
మా షన్ను కూడా బుద్ధిగా పడుకుందండి. అది కూడా నిదట్లోనే రెడీ చేయించేసుకుంది. మా షన్నుని ఫస్ట్ గోపికమ్మలా రెడీ చేద్దాం అనుకున్నామండి. సో గోపికమ్మకి కావాల్సినవన్నీ కూడా ముందుగా ప్రిపేర్ చేసుకుని అయితే ఉంచుకున్నామండి. కొంచెం పెద్ద అయ్యాక ఎలాగో గోపికలా రెడీ చేస్తాం కదా, చిన్నప్పుడు చిన్న కృష్ణుల్లా రెడీ చేస్తే చాలా క్యూట్ గా ఉంటారు కదా. సో ఇప్పుడు మేమైతే మా షన్నుని కృష్ణుల్లా రెడీ చేసాము.
మా మున్నుగడ అయితే బుల్లి కృష్ణులా రెడీ అయ్యి మా ఇల్లంతా కూడా తిరుగుతూ చాలా సందడి చేస్తున్నాడండి. మా జున్ను అయితే అస్సలు రెడీ చేయించుకోలేదన్నమాట. వాడిని పడుకోబెట్టి రెడీ చేద్దామని అయితే ట్రై చేసాము. వాడు నిద్దట్లో కూడా బొట్లు పెట్టించుకోవడానికి అయితే చాలా గోల చేశాడు. చివరికైతే బొట్లు ఓన్లీ నామం అయితే పెట్టించుకున్నాడండి. చుట్టూ పెట్టే బొట్లు అసలు ఏవి పెట్టించుకోలేదు. చివరికి వాడిని ఎంతలా రెడీ చేద్దాం అనుకున్నా నేను అనుకున్నట్టయితే అస్సలు రెడీ చేయలేకపోయామన్నమాట. ఇలా కృష్ణుడిలా ఒకళ్ళని రెడీ చేయడమే చాలా కష్టమండి. అలాంటిది మా ఇంట్లో మేము ముగ్గురిని రెడీ చేయాలన్నమాట. అసలు మా పని ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఒకరి తర్వాత ఒకరిని రెడీ చేసామన్నమాట. మా షన్ను మున్ను అయితే చాలా వరకు మాకు కోఆపరేట్ చేశారండి. మా జున్ను అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. అయినా సరే వాడిని కూడా మొత్తం మీద ఎదురైతే రెడీ చేసామన్నమాట. ఆ రోజు ఎందుకో వాడు కొంచెం తిక్క కింద కూడా ఉన్నాడండి, ఏడుస్తూనే ఉన్నాడు. మొత్తం మీద కొంతసేపటికి కూల్ అయ్యి కంట్రోల్ అయ్యి ఆ తర్వాత అయితే ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశాడు అనమాట.
ఒకడిని రెడీ చేసి హమ్మయ్య వీడు రెడీ అయ్యాడు అని ఇంకొకడి దగ్గరికి వెళ్ళి ఆడిని రెడీ చేద్దాం అనుకునేటప్పటికి వీడైతే ఇంకోటి పీక్కునేవాడు అనమాట. ఒకడిని రెడీ చేసేటప్పుడు ఇంకొకడు ఇంకొకటి పీక్కునేవాడు. అలా మొత్తం మీద ఒకళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అలా పీక్కుంటానే ఉన్నారండి. మా షన్ను అయితే అసలు కిరీటం కూడా పెట్టించుకోలేదన్నమాట. వాళ్ళని రెడీ చేయడంతో పాటు మేము కూడా రెడీ అవ్వాలి కదండి. సో అంతా రెడీ అయ్యేటప్పటికి చాలా టైమే పట్టింది.
తర్వాత మా వీధిలోకి వేణుగోపాల స్వామి వారి ఊరేగింపు అయితే వచ్చిందండి. ఇలా ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి రోజు వేణుగోపాల స్వామి వారు అయితే ఊరేగుతారండి.
కృష్ణాష్టమి రోజు మా ఊరు వేణుగోపాల స్వామి వారి గుళ్ళో వేణుగోపాల స్వామి వారికి అయితే చందనంతో అలంకారం అయితే చేశారంటండి. మేమైతే వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు మా పిల్లలతోనే సరిపోయిందనమాట. సో మేమైతే వెళ్ళడం అయితే కుదరలేదండి. కానీ మీ అందరి కోసం స్వామివారి పిక్చర్స్ అయితే యాడ్ చేస్తున్నానండి, చూడండి. స్వామివారిని అయితే చందనంతో చాలా బాగా అలంకరించారండి. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది.
స్వామివారి ఊరేగింపు వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లల్ని వీడియోస్ ఇంకా ఫొటోస్ తీద్దామని టెర్రస్ పైకి అయితే తీసుకువెళ్ళామండి. పైకి తీసుకెళ్దాం మొదలండి బాబు, మా పిల్లలు అసలు ఒక్క చోట కూడా నిలబడలేదు. మొత్తం టెర్రస్ అంతా తిరుగుతూనే ఉన్నారు.
మేమైతే పైకి ఫొటోస్ తీద్దామని అయితే తీసుకెళ్ళామండి. కానీ ఒక్క ఫోటో కూడా తీయలేకపోయామన్నమాట. అంత అల్లరి చేశారు వీళ్ళు. ఒకడు పీక్కుంటున్నాడు, ఒకడు లాక్కుంటున్నాడు, ఒకడు కింద పడుతున్నాడు, ఒకడు ఏమో అది ఎక్కుతున్నాడు. మా షన్ను ఏమో ఆ పీటెక్కే గంతులేస్తానంటుంది. ఎంత అల్లరి చేశారంటే అంత అల్లరి చేశారండి. మా పిల్లలైతే అంత ఇంత గత్తర చేయలేదండి బాబు. అస్సలు వాళ్ళని మేమే ఆపలేకపోయాము. అంత గత్తరైతే చేశారనమాట. మమ్మల్ని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళైతే తాగించారండి. వాళ్ళ అల్లరి చూసి మాకేమనిపించిందంటే చిన్ని కృష్ణుడిలా రెడీ చేశాం కదా, సో ఆ చిన్ని కృష్ణుడు చేసినంత అల్లరి చేస్తున్నారని అయితే అనిపించింది అనమాట. నిజంగా యశోదమ్మ చిన్ని కృష్ణుడి చుట్టూ ఎలా తిరిగిందో గాని మేమైతే మా చిన్ని కృష్ణుడి చుట్టూ అస్సలు తిరగలేకపోయాము. కృష్ణుడు చిన్నప్పుడు కృష్ణుడిని యశోదమ్మ బండరాయికేసి కట్టేసింది అంటారు కదండి. నాకైతే ఎందుకు అలా కట్టిందో ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. చిన్నప్పుడైతే అర్థమయ్యేది కాదు, ఎందుకు కృష్ణుడు అంత అల్లరి చేసేవాడా అని అయితే అనిపించేది. ఇప్పుడు మా పిల్లలు పుట్టి వీళ్ళు అల్లరి చూస్తుంటే ఆ యశోదమ్మ అలా చేయడంలో తప్పేమీ లేదు అని అయితే అనిపిస్తుంది అనమాట. అస్సలు ఒక చోట ఆగట్లేదండి. నడకొచ్చాక అయితే ఇంక అస్సలు పట్టుకోలేకపోతున్నాము. వాళ్ళ చుట్టూ ఎంత మంది ఉన్నా సరే వాళ్ళైతే టుపుకు టుపుకుమని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెనకాల తిరిగి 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 మన ఎనర్జీ లెవెల్స్ అన్ని డౌన్ అయిపోయి మనకైతే విసుగొస్తది. కానీ అండి ఆ ఏజ్ కి వాళ్ళు అలా అల్లరి చేస్తుంటేనే చాలా ముద్దుగా ఉంటుంది కదండి. అలా వాళ్ళు టెర్రస్ పైన అయితే చాలా సేపు ఆడుకున్నారండి. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట.
మన వాళ్ళని కృష్ణుల్లా రెడీ చేసాం కదా, సో వాళ్ళని చూసుకోవడానికి అమ్మమ్మలు తాతయ్యలు వచ్చారు. మన వాళ్ళని అయితే అలా చూసి ఓ తెగ మురిసిపోయారండి. తర్వాత మా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నామండి.
పిల్లలు అలా రెడీ అయ్యేసరికి మా మావయ్య గారికి అయితే వాళ్ళు ముద్దొచ్చుకొని సేపు వాళ్ళని ఎత్తుకొని అయితే ముద్దాడారండి. నెక్స్ట్ అయితే మా పిల్లలిద్దరిని తీసుకొని ఓం శాంతి దగ్గరికి అయితే వెళ్ళామండి. మా అమ్మమ్మ గారు అయితే ఓం శాంతి దగ్గరికి వెళ్తూ ఉంటారండి. సో పిల్లలిద్దరిని కూడా తీసుకొని అక్కడికైతే రమ్మని చెప్పారనమాట.
సో మా అమ్మమ్మ సరదా పడుతుంది కదా అని చెప్పి మేము కూడా మా పిల్లల్ని తీసుకొని అక్కడికైతే వెళ్ళామండి. అక్కడ అయితే మా పిల్లల్ని తీసుకొస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారంటండి. మేము వెళ్ళిన తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా వెన్నలో ముంచిన యాపిల్ పీసెస్ అయితే ఇచ్చారనమాట. శ్రీకృష్ణుడికి వెన్నంటే చాలా ఇష్టం కదా! తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వెన్నలో ముంచిన యాపిల్ పీసెస్‌ని అయితే అందరికీ తినిపించమని అయితే చెప్పారనమాట. మా పిల్లలిద్దరూ కూడా అందరికీ యాపిల్ పీసెస్ అయితే తినిపించారండి. ఈ ఓం శాంతి దగ్గరికి అయితే చాలా మందే వచ్చారనమాట. వాళ్ళందరికీ కూడా మా పిల్లలిద్దరూ కూడా ఇలా తినిపించారండి. మా షన్ను అయితే అప్పటిదాకా బానే ఉందండి. కానీ అప్పటికైతే దానికి నిద్ర వచ్చేస్తూ ఉందన్నమాట. సో అయితే అది వాళ్ళ అమ్మని ఎత్తుకునే ఉండమంది. సో అదైతే వాళ్ళ అమ్మ దగ్గరే ఉన్నది. నార్మల్‌గా మీరే చూసారు కదండి ముందు వీడియోస్‌లో ఇంటి దగ్గర ఎంత అల్లరి చేశారో. అలాంటిది అక్కడికి వెళ్ళాక అసలు అల్లరి చేయలేదండి. అందరికీ ఎలా తినిపించమన్నామో ఏదో వాళ్ళకి తెలిసినట్టు అందరికీ కూడా అలాగే తినిపించారనమాట. మా అమ్మమ్మ ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేదంటండి. మా పావనికి కూడా పిల్లలు పుట్టాక ఇలా కృష్ణుల్లా తయారు చేసి ఇక్కడికైతే తీసుకురావాలి అని అనుకుంటూ ఉండేదంటండి. ఇప్పుడు మా పిల్లలైతే నడుస్తున్నారు కదండి. సో అలా వాళ్ళని కృష్ణుల్లా రెడీ చేసాం కదా అని మా అమ్మమ్మ కోసం అయితే అక్కడికైతే తీసుకుని అయితే వెళ్ళామండి. మా అమ్మమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి.
ఈ రోజు మేమైతే ఇంటి దగ్గర పూజ చేసుకున్నామండి. కృష్ణుడికి నైవేద్యం కింద అటుకులు, బెల్లం ఇంకా వెన్న అయితే పెట్టామండి. కానీ మేము మా పిల్లల హడావుడిలో పడి వీడియో తీసుకోవడం అయితే పాసిబుల్ అవ్వలేదండి.
నార్మల్‌గా ఓం శాంతి దగ్గరికి చాలా మందే వస్తారండి. పైగా ఈరోజు కృష్ణాష్టమి కదా! సో ఇంకా ఎక్కువ మందే వచ్చారనమాట. అంతమంది వచ్చారు కదండి, అందరికీ ఒక్కళ్ళే తినిపించడం అయితే పాసిబుల్ అవ్వదు కదా! సో మా ఇద్దరు పిల్లల చేత అయితే తినిపిస్తున్నారనమాట. కొంతమందికి అయితే మా అమ్మమ్మ మా పెద్దోడిని అయితే ఎత్తుకొని తినిపించింది అనమాట. ఇంకొంతమందికి అయితే నేను మా చిన్నోడిని ఎత్తుకొని అయితే తినిపించానండి. అందరూ కూడా మా చిన్నోడి చేత మా పెద్దోడి చేత చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట. నిజంగా చిన్ని కృష్ణుడే వచ్చి తినిపించినంత ఇష్టంగా అయితే అందరూ వచ్చి అయితే తీసుకున్నారండి. యాక్చువల్లీ మేమైతే లాస్ట్ ఇయర్ కూడా మా పిల్లల్ని కృష్ణుల్లా అయితే రెడీ చేసామండి. లాస్ట్ ఇయర్ అయితే మా షన్నుని గోపికలా అయితే రెడీ చేసామన్నమాట. కానీ లాస్ట్ ఇయర్ అయితే మేము ఓన్లీ షార్ట్సే తీసుకున్నాం అనమాట. లాంగ్ వీడియో తీసుకోలేదు. సో మేమైతే లాస్ట్ ఇయర్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. నార్మల్గా రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. అప్పుడు ఇంకా పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు కదా! సో అప్పుడైతే ఇక్కడికి తీసుకురాలేదండి. ఆ వీడియో లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూసేయండి.
మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ మమ్మల్ని ఇంట్లో మనుషుల్లా ఆదరిస్తున్నారండి. Thank you so much అండి.
మీలో చాలా మంది మాకు రెగ్యులర్గా కామెంట్ చేస్తూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఇలా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. మళ్ళీ మరింత ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you. Bye bye.